జగిత్యాల జిల్లా ధర్మపురి నియోజకవర్గం ఎల్లంపల్లిప్రాజెక్టును సోమవారం రోజున ప్రభుత్వ విప్ ఎమ్మెల్యేఅడ్లూరి లక్ష్మణ్ కుమార్ అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ప్రాజెక్ట్ ఇన్ఫ్లో మరియు అవుట్ఫ్లోపై అధికారులతో మాట్లాడి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ.
సుమారు తొంభై శాతం యొక్క పనులు పూర్తయినాయి. ట్రాన్స్కో డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఏదైతే హైటెన్షన్ వైర్స్ ఉన్నాయో L V K V eleven K V eleven K V వైర్లు అంతా షిఫ్టింగ్ కోసం గతంలో సుమారు తొమ్మిది లక్షల రూపాయల వరకు ఆ షిఫ్టింగ్ సంబంధించినటువంటి డబ్బులు ప్రభుత్వానికి చెల్లించాలి. చెల్లితే వెంబడే తక్షణమే మేము షిఫ్టింగ్ చేస్తామని చెప్పి ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఎస్సీ గారు కానీ వారి అధికారులు చెప్పడం జరిగింది. మరి దానిలో భాగంగా ఆర్ఎండ్బికి సంబంధించినటువంటి కాంట్రాక్టర్ కానీ ఆర్ఎండ్బిఈ గారు కానీ కానీ మాకు నేరుగా తొమ్మిది లక్షల రూపాయలు చెల్లించేటువంటి మా వర్క్లో ఏదైతే వర్క్ కాస్ట్లో సుమారు రెండు కోట్ల రూపాయల బ్రిడ్జికి సంబంధించిన దాంట్లో మాకు ఆ వర్క్ సంబంధించినటువంటి నేమ్ ఆఫ్ ఎన్క్లోచర్ లేదు, మేము వ్యక్తిగతంగా టెన్ పర్సెంట్ కట్టి మేము షిఫ్ట్ చేస్తామని చెప్పేసి మాట్లాడడం జరిగింది. దానిలో భాగంగా మరి ఈరోజు ఇప్పుడే సిఎండ్ఎండి వరుణ్ రెడ్డి గారితో ఫోన్ ద్వారా మాట్లాడడానికి ప్రయత్నం చేసినాం. వారు ఫోన్లో మహబూబాద్ ఏరియాలో వారు ఉండడం జరిగింది. ఫీల్డ్ మీద వారికి సంబంధించిన అధికారులు చెప్పడం జరిగింది. ఏదేమైనా కూడా తక్షణమే ఆర్ఎండ్బి ఈ గారికి నేను ఏం చే ఇమీడియట్గా ఈ షిఫ్టింగ్ సంబంధించినటువంటి కాంట్రాక్టర్ గారు పక్కనే ఉన్నారు, వారు కూడా షిఫ్టింగ్ సంబంధించిన టెన్ పర్సెంట్ కట్టడానికి సిద్ధంగా ఉన్నాడు. నేను వరుణ్ రెడ్డి గారి సిఎండ్ఎండి గారి ద్వారా ఎస్సీ గారికి డిఈ గారికి టెన్ పర్సెంట్ అనుమతి గిట్ట వచ్చిన వెంటనే వారి పనులు మొదలుపెట్టే విధంగా ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఈ రాత్రి ఏ రాత్రి వరకైనా ఆ టెన్ పర్సెంట్ అమౌంట్ కాంట్రాక్ట్ గారు కంట్రిబ్యూషన్గా డీడీ తీస్తారు. రేపు ఉదయం నుంచి వారికి అనుమతులు ఇచ్చే విధంగా నేను సిఎండ్ఎండి గారితో మాట్లాడి అవసరం కన్సర్న్ మినిస్టర్ గారితో మాట్లాడినా ఈ సమస్య పరిష్కారం చేస్తానన్న విషయాన్ని తెలియజేసుకుంటూ మా ఈ గారు కూడా చెప్తున్నాం. ఎందుకంటే పాపం ఈ గారికి ఉన్న స్టాఫ్ అంతా కూడా గత కౌన్సిలింగ్లో చాలామంది పోయిందన్న విషయం ఇప్పుడే చెప్తున్నాం. ఏదేమైనా సంబంధిత శాఖ మంత్రి గారితో మాట్లాడి ఆ వారి ఈఎన్సీ గారితో మాట్లాడి వారికి సంబంధించిన ఎంతైతే జగిత్యాల డివిజన్కి సంబంధించినటువంటి ఆర్ఎండ్బి అధికారులను కూడా ఆయన సబార్డినేట్స్ డీలు కానీ ఏఈలు కానీ వారందరూ కూడా సిబ్బంది తెప్పించే బాధ్యత కూడా నేను తీసుకుంటా అని చెప్పేసి నేను మనవి చేసుకుంటూ మా ఆర్ఎండ్బి ఈ గారికి నేను మనవి చేసుకుంటూ ట్రాన్స్ఫర్ మనం చేసుకుని అకాల వర్షాలతో చాలా గ్రామాల్లో ప్రజలు ఇబ్బంది ఇబ్బందికరంగా ఉన్నారని మాట డి గారికి చెప్తున్నాను. వారికి ఇక్కడ ఈ రాజనపల్లిలో కూడా బాగా కరెంటు తీవ్రమైన ఇబ్బందుల పాలన, చెట్లు కిందికున్నాయని చెప్తున్నారు. అవి కూడా తక్షణమే తొలగించి ఎక్కడ కూడా ఏ గ్రామాల్లో కూడా కరెంటు పరంగా ప్రజలకు ఇబ్బంది కాకుండా వాళ్ళ పరిధిలో ఉన్నంత వరకు ఈ యొక్క ఈ ఏదైతే ఈ అకాల వర్షాలు ఈ వాతావరణం అనుకూలించే పరిస్థితుల్లో కూడా twenty four into seven transport department అధికారులు డి గారి నేతృత్వంలో పనిచేయాలని చెప్పేసి వారికి నేను రిక్వెస్ట్ చేసుకుంటూ అదే ఈఎన్సీ ఈ గారికి కూడా చెప్తున్నా, మీ ఈఎన్సీ గారితో మాట్లాడి మీకు అన్ని సంబంధించిన సబార్డినేట్స్ అందరినీ కూడా నేను ఒక వన్ వీక్ లోపు టెన్ డేస్లో కూడా మీకు అందరు స్టాఫ్ తెప్పించే బాధ్యత నాది. దయచేసి ఈ బ్రిడ్జిని రేపటి నుంచి ఇక్కడ యుద్ధ ప్రాతిపదికన ఉండేసి ఏ ఏ నైట్కైనా అనుమతులు ఇప్పించినాక మీకు ఎంబడే మీకు ఫోన్ చేస్తా. ఇక్కడ మీరు కుర్చీ చేసుకొని కూర్చొని మీరు డి గారు కూర్చొని ఇదంతా కూడా ఈ లెవెన్ కేవీ వైర్లు మరమ్మతులు చేసి ఈ ప్రాంత ప్రజలకు ఇబ్బంది కాకుండా తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి ఆర్ఎన్బి గారికి చెప్పుకుంటూ, ఎందుకంటే ఈ మత్తడి ఉంది, మత్తడి ఏ టైంలో కూడా అది తెగిపోయే ప్రమాదం ఉంది. విపరీతమైన వర్షాలు వస్తున్నాయి, అకాల వర్షాలు. మరి మన అలాంటి పరిస్థితి లోపల మరి తక్షణమే రేపటి నుంచే పనులు మొదలుపెట్టే విధంగా మరి సిఎండబ్ల్యూ గారితో మాట్లాడి పనులు మొదలు పెట్టిస్తున్న విషయాన్ని మా మీడియా మిత్రులకు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ధర్మపురి నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఏదైతే గోదావరి పొద్దున ఉదయం కలెక్టర్ గారు మాట్లాడినారు, కడెం దగ్గర గేట్లు ఓపెన్ చేసినారు, ఎస్ఆర్ఎస్పి దగ్గర గేట్లు ఓపెన్ చేసినారు. దాని ద్వారా వాటర్ పెరిగి బ్యాక్ వాటర్ ద్వారా ధర్మపురికి వెలుగుటూరు పర్యాటక ప్రాంతాల గ్రామాలకు ఏదైతే ముప్పు ప్రమాదం ఉన్నది, తక్షణమే ఎల్లంపల్లి ప్రాజెక్టు ద్వారా గేట్లు మొత్తం కూడా ఆ కిందికి వదిలే విధంగా గేట్లు ఓపెన్ చేయాలని చెప్తే నేను ఉదయం మన ఇరిగేషన్ మినిస్టర్ గారితో మాట్లాడడానికి మాట్లాడితే వారు లేరు, వారు ఓఎస్డి లైన్లోకి వచ్చినారు. వారు అక్కడ సుజాత నగర్లో రెండు మూడు బ్రిడ్జ్లు కట్ అయితే అక్కడ ఇరిగేషన్ ఉంటే ఓఎస్డి గారితో మాట్లాడి ముఖ్యమంత్రి గారి యొక్క ఆఫీస్ కూడా నేను మాట్లాడి తక్షణమే ఆ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ద్వారా ఆ ఎల్లంపల్లి ప్రాజెక్టు సంబంధించిన గేట్లు కూడా నీళ్ళు నీళ్ళు ఎక్కడ కూడా ఆగకుండా గేట్ల ద్వారా నీళ్ళు ఆగిపోయి బ్యాక్ వాటర్ పెరిగి వెలుగటూరుకు ధర్మపురికి ప్రమాదం జరగకుండా ఇలా కడెం ప్రాజెక్ట్ నీళ్లు కానీ ఎస్ఆర్ఎస్పి నీళ్ళు ఇప్పుడే వదిలింది పన్నెండు గంటలకు, ఆ నీళ్ళ ద్వారా కానీ ఈ ప్రాంత ప్రజలకు ఇబ్బంది జరగకుండా గేట్లు వదలాలని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా సిఈ గారు ఇప్పుడు పోయి ఎల్లంపల్లి గేట్ల దగ్గర ఉన్నారు. ఇప్పుడు దానిలో భాగంగా నేను తక్షణమే నేను ఆ ఎల్లంపల్లి డ్యామ్ దగ్గరికి వెళ్తున్నా. చీఫ్ ఇంజనీరు ఇంజనీర్స్ అంతా ఉన్నారు. మరి ఎక్కడ కూడా నీళ్ళు ఆగకుండా ఈ ప్రాంతానికి నీళ్ళు ఆగడం వల్ల సబ్మెర్జ్ అయిపోయి ఈ ప్రాంతం అంతా మునిగిపోయే ప్రాంతం ఉంటుంది. ధర్మపురి కానీ వెలుగుటూరు గ్రామాల్లో మండల కొన్ని గ్రామాలు కాబట్టి మా ఇరిగేషన్ అధికారులకు కూడా తక్షణమే ఆదేశాలు సీఎం ఆఫీస్ నుంచి వచ్చిన వెంటనే చీఫ్ ఇంజనీర్ గారు సుధాకర్ రెడ్డి గారు మరి ఈ సంతా కూడా డ్యామ్ దగ్గర ఉన్నారు. నేను తక్షణమే అక్కడికి వెళ్ళి పర్సనల్గా వెళ్ళి నేను ఈ ప్రాంత ప్రజల యొక్క ప్రతినిధిగా నా బాధ్యతగా నేను ఆ ఇరిగేషన్ సంబంధించినటువంటి గ్రామాలు ఆనుకున్న గ్రామాల ప్రజలు కూడా ఎవరు కూడా ఆందోళన పడవద్దు, సురక్షితమైన ప్రాంతాలకు వెళ్ళాలని చెప్పేసి వారికి మనవి చేసుకుంటున్నాం. ఇప్పుడు ఇది పాషిగాం గ్రామం గోదావరి పక్కన ఉన్న వాళ్ళంతా కూడా ఏదైతే హరితకు షిఫ్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా చెగ్గాం తాలూకుతపడ గ్రామానికి సంబంధించిన వాళ్ళు కూడా గోదావరి పక్కన ఉన్నటువంటి గ్రామాలు ఉండకుండా కొంచెం లోపలికి వెళ్ళాలని చెప్పేసి కూడా రెవెన్యూ అధికారులు కూడా వాళ్ళు రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. ఏదేమైనా కూడా ఈ జిల్లా కలెక్టర్ గారు కూడా ఉదయం పొద్దున్న మూడు సార్లు త్రీ ఫోర్ టైమ్స్ నాకు కాల్ చేసినారు. ఈరోజు నైట్లోనే ధర ధరంపూర్లో ఎస్పీ గారు అండ్ కలెక్టర్ గారు మొత్తం జిల్లాకు సంబంధించిన రెవెన్యూ యంత్రాంగం కూడా ధరంపూర్లో స్టే చేయడం జరుగుతుంది. ఎక్కడ ఏ గ్రామంలో కూడా వాటర్ వచ్చినా ఎలాంటి ఇబ్బంది జరగకుండా ప్రజలకు ధైర్యం చెప్పే విధంగా అధికారులు కూడా పనిచేస్తారనే విషయాన్ని ఆ మీడియా మిత్రుల ద్వారా ఆ ఒక్క గోదావరి పర్యావరణ గ్రామ ప్రజలకు కూడా మనం చేస్తాం.
ఈ కార్యక్రమంలో నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.